శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యే నమః. మన Bhava Mantra ఛానల్లో ఎన్నో తంత్ర రహస్యాలు, మంత్ర రహస్యాలు కూడా తెలుసుకుంటున్నాం. అటువంటి మంత్రతంత్ర రహస్యాలను సిద్ధింపజేసేటువంటి దత్తప్రభువుకు సంబంధించిన విషయం తెలుసుకుందాం. అమావాస్య గురువారం రోజున ఎవరైతే ఏదైనా ఒక దత్తక్షేత్రమునకు వెళ్ళి దత్తప్రభువుని దర్శించుకుని ఆ దత్తక్షేత్రంలో నిద్రిస్తారో ఆ దత్తప్రభువు ఒక సంవత్సరము లేదా మరలా అమావాస్య గురువారము వచ్చే వరకు కూడా వారి వెన్ని ఉండి వారు చేసేటువంటి సాధనలు మంత్రతంత్రములతో పాటుగా దత్తప్రభువు నిరంతరము వారితో ఉండి రక్షిస్తున్నట్టుగా వారికి ప్రతి విషయమందును కూడా గోచరిస్తుంది. ఇది నేను చెప్పినది కాదు, ఈ విషయము నేను చెప్తున్నది కాదు, గురుచరిత్ర పారాయణ గ్రంథంలో చెబుతున్నటువంటి విషయము. కావున ఈసారి అంటే ఎల్లుండ గురువారము పుష్యమీ నక్షత్రముతో కూడినటువంటి అమావాస్య రావడం చాలా విశేషం. కాబట్టి ఎవరైనా సరే దత్తక్షేత్రంలో నిద్రిస్తే వారికి ఉండేటువంటి గ్రహ బాధలు, ఆర్థిక బాధలు, మంత్రయంత్రతంత్ర దోషములు, అలాగే మంత్రయంత్రతంత్ర సిద్ధులు ప్రతి విషయములందునూ కూడా జయము కలుగును. కాబట్టి అవకాశం ఉన్న వారందరూ కూడా ఏదైనా ఒక దత్తక్షేత్రమునకు వెళ్ళి దత్తప్రభువును దర్శించి అక్కడ నిద్రించి శుభ ఫలితములు పొందగలరు. మీ Bhava Mantra శుభం.